హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక్కో వీడియోగా ఒక విభిన్న కోణంలో, వ్యక్తిత్వ నిర్మాణ కోణంలో స్పృశిస్తూ ఆత్మ సాధనని కూడా సమాంతరంగా విశ్లేషిస్తూ ధర్మధ్వజం బృందం తరపున చేస్తున్న వీడియోల మాలిక ఇది. నేను ఇప్పుడు అందులో నుంచి మీతో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి 67వ శ్లోక విశ్లేషణని పంచుకుంటున్నానండి, కొనసాగిస్తున్నాను. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక చక్కని పోలికతో సాధనా క్రమం ఎలా ఉండాలో, మనస్సుని ఎలా నిగ్రహించుకోవాలో చెబుతున్నాడు. ఇప్పుడు భావాన్ని మీతో యథాతథంగా గోరఖ్పూర్ వారి గీతా గ్రంథం నుండి పంచుకుంటున్నాను. నీటిపై తేలుచున్న నావను గాలి నెట్టివేయును, అట్లే ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియముతో కూడి ఉన్నను ఆ ఒక్క ఇంద్రియమే మనో నిగ్రహము లేని మనుజుని బుద్ధిని అనగా విచక్షణా శక్తిని హరించి వేయును. ఎంత చక్కని పోలిక అంటే, ఒడ్డున కట్టేసున్న నావని గాలంత నెట్టేయదు. ఒడ్డు మీదికి లాగి ఆ నది గట్టున లేదా సముద్రపు గట్టున ఇసుకలో నిలిచి ఉన్నటువంటి నావని కూడా గాలి నెట్టివేయదు. ఎందుకంటే భూమి యొక్క ఆకర్షణ శక్తి ఉంటుంది, ఘర్షణ బలం చలనాన్ని నిరోధిస్తుంది గనక. కానీ నీటిపై గనక నావ తేలుతూ ఉంటే దాన్ని తెరచాపలతోనూ తెడ్డు వేయడంతోనూ లేదా ఇంజన్ బిగించిన ఇప్పటి నావల్లోనూ ఇంజన్ ఇంధన శక్తితో గాలి యొక్క శక్తిని నిరోధించనట్లయితే ఏ విధంగా గాలి ఎటువైపు వీస్తే అటువైపు నావ కొట్టుకుపోతుంది. అలాగే ఇంద్రియార్థములలో మనకు 5 ఇంద్రియాలు ఉన్నాయి, వాటికి 5 విషయాలున్నాయి, తన్మాత్రలు అని నేను మీకు ఇంతకు ముందటి వీడియోల్లో వివరించి ఉన్నాను. శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు. చెవికి శబ్దం, అది వినాలి, ఇది వినాలి, ఇష్టమైన వాళ్ళ గొంతు వినాలి. కంటికి దృశ్యం చూడాలి, ఆ సినిమా చూడాలి, ఈ చక్కని ఊరికి వెళ్ళి అది చూడాలి, ఇది చూడాలి. ఇలా ప్రతి ఒక్క ఇంద్రియానికి దానిదైన విషయం ఉన్నది. వాటిల్లో ఈ ఐదింటిలో ఏ ఒక్క దానికి కూడా మనస్సు వశపడినా, అటువంటిది ఐదింటికి వశపడితే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. డబుల్ ధమాకా కాదు, పాంచ్ ధమాకా అవుతుంది. కాబట్టి ఏ ఒక్క ఇంద్రియం అయినా కానీ అది మనస్సు నిగ్రహం లేని వాడిని ఒక్క ఇంద్రియమైనా సరే గాలి నావని ఎలా నెట్టివేస్తుందో అలాగా వీడి యొక్క బుద్ధిని, వీడి యొక్క